సో, ఈ మనం ఈరోజు నేను చెప్పాలనుకుంది ఏంటంటే ప్రయారిటీ అనమాట. అంటే తెలుగులో ప్రాధాన్యత. సో, మనం దేనికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాము, దేని విషయంలో మనం ఎక్కువ ఇంపార్టెన్స్ చూపిస్తాం, అంటే మనకి ఏది ఎక్కువ అవసరం అనుకుంటామో, ఏది మనకి అంత ఇంపార్టెన్స్ లేదనుకుంటాం. సో ఒకసారి మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై మూడో వచనంలో ఇలా ఉందన్నమాట, నేను చదువుతాను. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. సో దేవుడి యొక్క రాజ్యము ఫస్ట్ వెతికితే మనకు కావాల్సిన ప్రతిదీ కూడా దేవుడు ఇస్తానని చెప్పేసి చెప్తున్నాడు. సో మనకి అన్నీ కూడా అవసరమే, ఇందులో అవసరం లేదంటూ ఏం లేదు. సో ఉద్యోగం అవసరమే, అండ్ వివాహం అవసరమే, ఫ్యామిలీ అవసరమే, పిల్లలు అవసరమే, అన్నీ కూడా అవసరమే. కానీ దేవుడు అన్నీ చేసుకోగానే ఫస్ట్ మాత్రం నాకు ఇవ్వాల్సిన సమయాన్ని, నాకు ఇవ్వాల్సిన ప్రయారిటీని నాకు ఇవ్వాలి. ఎందుకంటే సో దేవుని యొక్క రాజ్యాన్ని, నీతిని ఫస్ట్ వెతికితే, ఫస్ట్ మనం ఆయన కింగ్డమ్ని కనుక వెతికితే ఆయన ప్రతిదీ ఇస్తానన్నాడు. అసలు దేవుడి రాజ్యం అంటే ఏంటి? సో దేవుడి రాజ్యం అనేది ఒకసారి రోమీయులకు రాసిన లేఖ ఫోర్టీన్త్ చాప్టర్ అంటే సెవెంటీన్త్ వచనం నేను చదువుతాను. దేవుని రాజ్యము భోజనము పానము కాదు, కానీ నీతి, సమాధానము, పరిశుద్ధాత్మ అందలి ఆనందం. అంటే దేవుని రాజ్యం అంటే ఏదో మనం భోంచేసాము, ఏదో మనం పానం చేసాం కాదు, కానీ దేవుని యొక్క నీతి, దేవుని నీతి, అలాగే దేవుని సమాధానం, దేవుని యొక్క పరిశుద్ధాత్మ అందలి ఆనందం. సో ఎప్పుడు కూడా దేవుడిలో ఆనందించాలి, ఎప్పుడు కూడా సమాధానం కలిగి ఉండాలి, ఎప్పుడు కూడా దేవుడి యొక్క నీతిని మనం క్యారీ చేయాలి. సో మనం ఎప్పుడైతే యేసుక్రీస్తుని అంగీకరించామో మనం నీతిమంతులుగా మనం తీర్చబడ్డాము. సో మనం నీతిమంతులమే. సో ఇంకొక అధ్యాయం ఏం చెప్తుంది అంటే దేవుని రాజ్యము మాటలతో కాదు శక్తితో ఉందని చెప్పేసి ఇంకొక వచనం చెప్తుంది అనమాట. So God's ఆ kingdom is not with words but God's kingdom with is with power అనమాట. దేవుడి రాజ్యం మాటలతో కాదు, దేవుడి రాజ్యం అనేది శక్తితో శక్తితో ఉంది. సో దేవుడు శక్తినిచ్చేవాడు, దేవుడు బలహీనులకి బలాన్ని ఇచ్చేవాడు. సో మీరు పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి పొందుకుంటారని చెప్పేసి దేవుడు చెప్పారు. సో ఆ పరిశుద్ధాత్మని మనం పొందుకోవాలి. సో మనం అన్ని అన్ని విషయాల్లో కూడా మనం దేవుడికి అనుకూలంగా మనం ఉండటానికి మన ప్రయత్నం చేయాలన్నమాట. సో ఒకసారి సామెతలు మూడో అధ్యాయం ఐదు నుంచి ఆరు నేను చదువుతాను. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మిక ఉంచుకుము, నీ ప్రవర్తన అంతటి అందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. సో మనం దేవుడి యొక్క అధికారానికి మనం మనం లోబడాలి. సో అప్పుడు దేవుడు మనం చేస్తున్న ప్రతి ఒక్క జాబ్ విషయంలో కానీ, బిజినెస్ విషయంలో కానీ, ఇంకా ఏ పనిలో అయినా సరే మన త్రోవలో ఆయన సరళం చేసే దేవుడు అనమాట. సో ఫస్ట్ ఫస్ట్ దేవుడు రాజ్యాన్ని వెతకాలి. సో ఆ వెతకటం గురించి దేవుడు ఒక వచనం నేను చెప్తాను. యిర్మీయా ఇరవై తొమ్మిదో అధ్యాయం పదమూడవ వచనంలో, మీరు నన్ను వెతికిన ఎడల, పూర్ణ మనసుతో నన్ను గురించి విచారణ చేసిన ఎడల మీరును నన్ను కనుగొందరు, నన్నే నేను మీకు కనపరుచుకుందును అని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు. మీరు కనుక నన్ను వెతికితే నేను మీకు కనిపిస్తాను. మీరు కనుక పూర్ణ మనసుతో నా గురించి విచారణ చేస్తే సో మీరు నన్ను కనుగొంటారు. సో దేవుడు చెప్పాడు, అడుగుడి మీకు ఇవ్వబడును, వెతుకుడి. ఏం వెతకాలి? దేవుడు రాజ్యం వెతకాలి. ఫస్ట్ సీక్ my Kingdom, ముందు నన్ను వెతకాలి. చూడండి, ఉద్యోగం అంటాం, వివాహం అంటాం, అండ్ నెక్స్ట్ పిల్లలు అంటాం. సో మనం కనుక చూసుకుంటే ఆది కాండంలో దేవుడు ఒంటరిగా ఉన్న ఆదాముకి సో అవ్వనిచ్చి భార్యగా ఇచ్చాడు. సో అవ్వనిచ్చి భార్యగా ఇచ్చాడు. తర్వాత దేవుడు సంతానం ఇచ్చాడు. సో తర్వాత దేవుడు ఆదాముకి పని ఇచ్చాడు, ఈ తోటను నువ్వు సేద్యపరచు అని చెప్పేసి పని ఇచ్చాడు. సో ఈ పని ఇచ్చింది దేవుడే. సో మన పని చేయడం కూడా దేవుడు పని చేసినట్లే. సో భార్యనిచ్చింది కూడా దేవుడే. ఆదాముకి భార్యనిచ్చింది దేవుడే. సో భార్యని దేవుడే ఇచ్చాడు. పక్కటెంక తీసి ఇదిగో ఆదాము ఇది నీ భార్యని ఇచ్చాడు. అంటే భార్య దేవుడు ఇచ్చిందే. ఆ యొక్క ఉద్యోగం అంటే నువ్వు ఈ తోటను సేద్యపరచు అని పని ఇచ్చాడు. ఆ పని ఇచ్చింది కూడా దేవుడే. సో ఆ పిల్లలు సంతానం కయీను ఏబెలు పిల్లలు ఇచ్చారు ఆదాము సో ఆదాంకి. సో ఆ పిల్లలు ఇచ్చింది కూడా దేవుడే. సో అంటే ఏదో ఒక నా ప్రేయర్ చేసుకున్నాను, ఏదో దేవుడి పని చేసుకున్నాం అంటే దేవుడి పని కాదు. కానీ దేవుడు మనకి ఇచ్చిన రెస్పాన్సిబిలిటీస్ మనం ఫుల్ఫిల్ చేయడం కూడా దేవుడి పని, దేవుడి సేవ అది. సో మనకి ఇచ్చిన బాధ్యతలు మనం జాబ్ చేసుకున్నా, మనం వివాహ జీవితంలో ఉన్నా సరే మనకి దేవుడు ఇచ్చిన ప్రతి పనిని కూడా మనం చెయ్యాలి. కానీ దేవుడు అవేవి చెయ్యొద్దు అని చెప్పలేదు. కానీ ఫస్ట్ ఫస్ట్ మనం చేయాల్సిన ప్రయారిటీ, మనం చేయాల్సిన ఆర్డర్ మాత్రం ఫస్ట్ నాకు ఇవ్వాలని చెప్పాడు. సో ఆ ఫస్ట్ ప్రయారిటీ అనేది దేవుడికి ఇవ్వాలని చెప్పేసి దేవుడు కోరుకుంటున్నాడు. సో ఈ లోక సంబంధించిన వాళ్ళు చూడండి, ఇరవై తొమ్మిది లూకా సువార్త పన్నెండు అధ్యాయం ముప్పై నుంచి ముప్పై ఒకటి నుంచి చదువుతాను. ఏమి తిందుమా ఏమి తాగుదామా అని విచారించకుడి, అనుమానం కలిగి ఉండకుడి. ఈ లోకపు జనులు వీటన్నిటి వెతుకుదురు, మీకు కావాల్సినవన్నీ మీ తండ్రికి తెలియను. సో ఏం తిందాము, ఇంకా శాలరీ పడలేదు, సో ఏ ఏమి తాగుదాము, ఎలా బతుకుదాము, ఇంకా కరెంటు బిల్ కట్టలేదు, ఇంకా ఇంటి బిల్ కట్టలేదు, మనం ఎలా బతుకుతాము, మనం ఎలా జీవిస్తామని చెప్పేసి టెన్షన్ పడిపోయి కంగారు పడద్దు. ఎందుకంటే నువ్వే సమస్యలో ఉన్నావో, నీకు ఏది అవసరతో అది నీ పరలోకమందున నీ తండ్రికి తెలుసు. మనం కనుక చూసుకుంటే మనం మన దేవుణ్ణి మనం దేవుడు అని కాకుండా మన తండ్రి అని పిలుస్తాం. అవర్ ఫాదర్ ఇన్ హెవెన్ అంటాం, అంటే పరలోకమందున మా తండ్రి అంటాం. సో తండ్రి పని ఏంటంటే మనల్ని ఒకటి ప్రొటెక్ట్ చేయటం అంటే కాపాడటం, తర్వాత వచ్చేసి ప్రొవైడ్ చేయటం అంటే మనకు కావాల్సిన ప్రతిదీ కూడా దేవుడు మనకి సమకూరుస్తారు అనమాట. సో మనం ఎప్పుడైతే దేవుణ్ణి తండ్రి అని చెప్తున్నామో ఆయన మనకి ప్రతిదీ కూడా ఆయన ప్రొవైడ్ చేస్తారంట. సో ఫిలిప్పీన్స్ నాలుగో అధ్యాయం పంతొమ్మిది ప్రకారం so God shall supply all your needs. God ప్లేస్లో మన ఫాదర్ అనమాట. మన తండ్రి మనకి కావాల్సిన ప్రతిదీ కూడా మన అవసరతలు తీరుస్తాడు. దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసు మహిమలో మీ ప్రతి అవసరత తీరుస్తాం. ప్రతి అవసరత అంటే ఆ కరెంటు బిల్లు కడతావు, ఇంటి బిల్లు కడతారు, సో మీ భార్యకు కావాల్సిన ప్రతిదీ కొంటారు, పిల్లలకు కావాల్సిన స్కూల్ ఫీజులు కడతారు, సో ఎవ్రీథింగ్. సో అన్నీ కూడా దేవుడు సమకూరుస్తాడు. సో దేవుడు సమకూర్చే దేవుడు. మనం అదే ఓల్డ్ టెస్టిమెంట్లో ఆ జెహోవా జైరే అని కూడా పిలుస్తాము. జెహోవా జైరే అంటే సమస్తము కూడా ఆయన ప్రొవైడ్ చేసేవాడు, ఆయన సమకూర్చేవాడు. ఎందుకు ప్రొవైడ్ చేస్తారంటే ఆయన మనకి దేవుడే కాదు, ఆయన మనకి తండ్రి కూడా. తండ్రి బాధ్యత ఏంటంటే మనకి ఆ సమకూర్చడం. సో ఇప్పుడు కనుక మనం చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. సో మా మార్తా మరియా అని చెప్పేసి ఇద్దరు ఉన్నారు అనమాట. సో మార్తా మరియా అని చెప్పేసి ఇద్దరు ఉన్నారు. సో ఇద్దరు కూడా ఆ దేవుడికి బాగా అంటే జీసస్ క్రైస్ట్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఉండేవాడు అనమాట. సో ఒకసారి నేను రెఫరెన్స్ అవుతాను. లూకా సువార్త పదో అధ్యాయం ముప్పై ఎనిమిది నుంచి నలభై రెండు వరకు నేను చదువుతాను చూడండి. అంతటా వారు ప్రయాణమై పోచుండగా ఆయన యొక్క గ్రామంలో ప్రవేశించెను. మార్తా అను ఒక స్త్రీ ఆయనను తన ఇంట చేర్చుకొనెను. సో ఏసయ్య ప్రయాణం అవుతున్నాడంట. సో ప్రయాణం అవుతుంటే ఒక గ్రామంలోకి ఏసయ్య ప్రవేశించాడంట. ప్రవేశించినప్పుడు మార్తా ఆ ఏస ఏసయ్యని చేర్చుకుందంట. ఆయన ఆ మార్తా అనే ఒక స్త్రీ సో ఏసయ్యని తన ఇంట్లో చేర్చుకుందంట. సో ఆమెకు మరియా అని సహోదరుడు ఉండును. సో మరియా అనే ఒక సిస్టర్ ఉందంట తనకి. సో ఆమె యేసు పాదముల యొద్ద కూర్చొని ఆయన బోధన వినుచుండెను. ఏసయ్య ఏదో మాట్లాడుతున్నాడంట. ఏం మాట్లాడుతున్నాడో కూర్చొని మాట్లాడంట. సో మనం అనుకుంటాం పాస్టర్ ఉదయాన్నే వచ్చాడు, ఇప్పుడు మధ్యాహ్నం అయిపోతుంది, ఇంకా వెళ్ళలేదు. సో సో అడుగుతుంది, తను కూడా అడుగుతుంది, ఇంకా ఏంటి ప్రభా ఇది, సో నేను వంటగదిలో ఒక్కదాన్నే వంట చేస్తున్నాను, సో ఆ అమ్మాయి నాకు పంపించని చెప్పేసి అడుగుతుంది. నేను అడుగుతా చూడండి ఒకటి, నేను చెప్తాను. ఆమెకు మరియా అనే సహోదరుడును, ఈమె యేసు పాదం మీద కూర్చుని ఆయన బోధ వినుచుండెను. మార్త విస్తారమైన పని పెట్టుకుని చేత తొందరపడి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నేను ఒంటరిగా పని చేయుటకు నా సహోదరి నన్ను విడిచిపెట్టినందున నీకు చింత లేదా, నాకు సహాయం చేయమని ఆమెతో చెప్పెను. సో ఆమె వంటగదిలో ఉందో, వంట చేస్తుందో, లేదా వేరే ఏం పని చేస్తుందో వేరే విషయం. నీ దగ్గర చాలాసేపు నుంచి ఉదయం నుంచి కూర్చొని ఉంది కదా, తను నాకు పంపించి నాకు హెల్ప్ చేస్తుంది, నా పనిలో హెల్ప్ చేస్తుంది, లేదా వంటలో హెల్ప్ చేస్తుంది, నేను ఒక్కదాన్నే చేసుకోలేకపోతున్నాను పనులు, నీకు కనీసం చింత లేదా, అమ్మాయి నాకు పంపించు, తన నా దగ్గర పంపించు అని చెప్పేసి అడుగుతుంది. సో సో ఇంటి పని ఎప్పుడు ఉండేదే, అండ్ ఇంట్లో ఎప్పుడు చేసుకునే పనులు ఎప్పుడు ఉండేదే. సో ఎప్పుడైతే దేవుడు వాళ్ళ ఇంటికి వచ్చాడో, సో ఆ మరియా అనే స్త్రీ దేవుడితో మాట్లాడుతుంది అనమాట. సో దేవుడు దేవుడు ఏదైనా మాట్లాడితే మనకి మనకి ఏదైతే సమస్య ఉంటుందో ఆ సమస్యకి తగ్గ రిలవెంట్, ఆ సమస్య ఎందుకు వచ్చింది, దానికి కారణం ఏంటి, ఆ రూట్ అనేది చెప్తాడు దేవుడు. అంటే దాని యొక్క మెయిన్ కాజ్ ఏంటనేది దేవుడికి తెలుసు. మన రొటీన్గా మన లైఫ్లో మనం వెళ్ళిపోతాం, జాబ్కి వెళ్తాము అండ్ బిజినెస్ చేసుకున్న వాళ్ళు బిజినెస్ అండ్ మినిస్ట్రీ చేసుకున్న మినిస్ట్రీ చేసుకుంటాం, ఓకే. కానీ సో దేవుడికి సమయం కేటాయించిన స్త్రీ వచ్చేసి మరియా. సో దేవుడు ఏసై పాదాల దగ్గర ఉండి ఏసై ఏం చెప్తుందో సో మరియా వింటుంది. సో మార్తా మాత్రం బిజీ బిజీగా ఏదో వచ్చాడు, ఉదయాన్నే వచ్చాడు, సో ఇంకా ఉన్నాడు, సో నేను నా వర్క్ నేను చేసుకోవాలి, సో ఆ మరియను కూడా నా దగ్గరికి పంపించు, నేను కూడా నా పనిలో తను హెల్ప్ చేస్తాను. సో దేవుడు మనల్ని వెతుక్కుంటూ మన ఇంటికి వచ్చినప్పుడు మనం పనులన్నీ పక్కన పెట్టి సో దేవుడు మనకి ఏదన్నా చెప్తాడు. ఎందుకంటే ఒక్క మాట చాలు మనల్ని దేవుడు బయట తీసుకురావడానికి, ఒక మాట చాలు మన అప్పుల్లోంచి దేవుడు బయటికి తేవడానికి, ఒక ఒక మాట చాలు ఆ చనిపోయిన ఆ డెడ్ సిచ్యువేషన్ కూడా దేవుడు బయట, ఒక మాట చాలు మన అప్పులన్నీ తీరుకోవడానికి. దేవుడి నుంచి ఒక మాట, ఒక వాగ్దానం చాలు మనకు ఉన్న సమస్యలన్నీ సాల్వ్ అయిపోవడానికి. సో ఆ ప్రయారిటీ ఇచ్చటం చూడండి, మరియా అనే స్త్రీ దేవుడు యేసయ్య వచ్చినప్పుడు తన అన్ని పనులు పక్కన పెట్టుకొని ఆయన పాదాల దగ్గరే కూర్చొని ఆయన ఏం చెప్తాడా ఏం చెప్తాడా అని చెప్పేసి వింటూ ఉంది. సో యేసయ్య ఏం చెప్తారు అసలు? సో చాలా మంది యేసయ్యని చెప్తుంది ఏంటంటే, సో నువ్వు మెస్సయ్యావని నాకు తెలుసు, నువ్వు ప్ర నువ్వు ఒక ప్రవక్తవని నాకు తెలుసు అని చెప్పేసి సో ఒక స్త్రీ చెప్తుంది. బావి బావి దగ్గర ఒక స్త్రీ యేసయ్య మాటలు విన్నప్పుడు సో తను అదే చెప్తుంది, నువ్వు ఒక ప్రవక్త అని చెప్పేసి నేను అనుకుంటున్నాను అని చెప్పేసి ఆ స్త్రీ చెప్తుంది. సో దేవుడు మన జీవితంలోకి వస్తే మనకి ఏం జరుగుతుంది? సో మనం కనుక దేవుడికి అవకాశం ఇచ్చి దేవుడు కనుక సో ఎప్పుడు ఉండే పనులే, ఎప్పుడు చేసుకునే పనులే, కానీ అప్పుడప్పుడు అన్నా సరే మనకి దేవుడు వచ్చినా లేదా దైవ సేవకులు ఎవరైనా వచ్చినా సరే సో వాళ్ళకి మనం సమయాన్ని ఇవ్వాలి. ఎందుకంటే ప్రవచన వరం అని చెప్పేసి ఒక గిఫ్ట్ ఉంది. సో దేవుడు ఏంటంటే ప్రాఫిటిక్గా మాట్లాడతాడనమాట. సో అసలు మనకి ఆ సమస్య ఎందుకు వచ్చిందో దేవుడు చెప్తాడు అనమాట. సో సో దేవుడు అందరికన్నా బిజీగా ఉండేది దేవుడే. సో మనం ఆయనకన్నా బిజీ అయిపోయి మన పనులు మనం చేసుకుంటాం అనేది ఓకే, మిగతా రోజులు మనం చేసుకోవచ్చు.